Praise the Lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకు ఒక మంచి అవకాశం ఇచ్చి వాక్యం ధ్యానించుకోవడానికి అనుమతించినందుకు దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఈరోజు యాకోబు పత్రికలో నుంచి ఒక వచనం ధ్యానించుకుంటుండగా తండ్రి, నా ద్వారా మీరే మాట్లాడి మాకు అవసరమైన తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించి అర్థం చేసుకునే కెపాసిటీ ఇవ్వమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు యాకోబు పత్రిక 3:17లో పైనుండి వచ్చు జ్ఞానం అనే అంశము ధ్యానించుకోవాలని కోరుకుంటుండగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. యాకోబు 3:17లో అయితే పైనుండి వచ్చు జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరంతోనూ మంచి ఫలముతోనూ కూడుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది అయి ఉన్నది. ఈ మాట మనం చదువుతుంటే ఏమని అర్థమవుతుందంటే, ఈ లక్షణాలన్నీ ఉండాలి. ఎప్పుడు వస్తాయంటే మనకు పైనుండి వచ్చే జ్ఞానం వస్తే. పైనుండి వచ్చే జ్ఞానం అంటే దేవుని జ్ఞానం. దీని గురించి కొన్ని నిమిషాలు మనం ధ్యానించుకుందాం. అయితే అన్న మాటతో ఈ వాక్య భాగం ప్రారంభించబడింది కాబట్టి అంతకు ముందన్న విషయాలు కూడా మనము చూడాల్సి ఉంటుంది. 13 నుంచి నేను చదువుతున్నాను. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికం గలవాడై తన యోగ్య ప్రవర్తన వల్ల తన క్రియలను కనపరచవలెను. ఎవరైతే సాత్వికంగా ఉంటారో, ఎవరైతే జ్ఞానంతో ఉంటారో వాళ్ళు మాకు జ్ఞానం ఉంది అని తన క్రియల ద్వారా కనపరుచుకోవాలి. మనం సాక్షులుగా ఈ లోకంలో ఉండాలి అంటే దేవుని జ్ఞానం కలిగి ఉండి, దేవుని జ్ఞానం కలిగి ఉన్న వారు ఎలా ప్రవర్తిస్తారో ఆ విధంగా మనం ప్రవర్తించినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్లకు తెలుస్తుంది వీళ్ళలో దేవుని జ్ఞానం ఉంది అని. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధంగా అబద్ధం ఆడవద్దు. ఈ జ్ఞానం పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. మీరు ఒకవేళ మేము జ్ఞానవంతులము అని ఇహలోక జ్ఞానంతో, అంటే ఎక్కువ చదువుకోనో లేకపోతే మీరు పెద్ద స్థాయిలో ఉంటేనో మేము చాలా జ్ఞానవంతులము అని అనుకోవద్దండి దయచేసి. మీకున్న జ్ఞానము పైనుండి వచ్చినది కాకపోతే అది దయ్యముల వంటి జ్ఞానము అని అంటున్నాడు. దయ్యముల జ్ఞానం.
అంటే అబద్ధం ఆడేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా దయ్యం జ్ఞానం కలిగిన వారై ఉన్నారు. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును అని చెప్పిన తర్వాత అయితే పైనుండి వచ్చు జ్ఞానము అని మొదలుపెట్టాడనమాట. యాకోబు పత్రిక అంతా కూడా క్రైస్తవ జీవితము ప్రాక్టికల్గా ఎలా జీవించాలి, ప్రతి క్రియలో మనము దేవుణ్ణి ఎలా మహింపరచాలి అనే విషయమే కనపడుతుంది. యేసయ్య శిష్యులుగా కనపడాలని యాకోబు బోధిస్తూ ఉన్నాడు. యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పిన అనేక విషయాలు ఇక్కడ ప్రస్తావించాడు. ఈ పత్రిక రాసిన యాకోబు శిష్యుల్లో ఒకడు కాదండి. అతను స్వయాన యేసుప్రభు తమ్ముడు, సవత్తమ్ముడు. అంటే యేసుప్రభువుకు తండ్రి పరిశుద్ధాత్ముడు కదా, వీళ్ళందరికీ తండ్రి యోసేపు అనమాట. హాఫ్ బ్రదర్ అంటారు కదా. యేసుప్రభు జీవించినంతకాలం ఆయన్ను మెస్సయ్యగా, రక్షకునిగా అంగీకరించలేదు. పైపెచ్చు వాళ్ళందరూ ఎగతాళి చేశారు, హేళన చేశారు. మాతో కలిసి జీవించాడు 30 సంవత్సరాలు, ఇతను ఎట్లా దేవుడు అవుతాడు, దేవుని కుమారుడు అవుతాడు అన్నట్లుగా మన దగ్గరే ఉండే మన గొప్ప వాళ్ళను మనం కొన్నిసార్లు గుర్తించలేం. అదే జరిగింది. బైబిల్లో కూడా రాయబడింది కదా, తన ఊర్లో ఒక గొప్పవాడు ఉంటే, ఒక ప్రవక్త ఉన్నా కూడా గుర్తించలేరు అని చెప్పి. ఆ విధంగా జరుగుతుందన్నమాట. ఆ తర్వాత యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, పునరుద్ధానుడు అయిన తర్వాత యాకోబుకు కనపడెను అని పర్టికులర్గా మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో రాయబడింది. యాకోబుకు ఎందుకు కనపడ్డాడు అంటే అతన్ని వాడుకోవాలని దేవుడు అనుకుంటున్నాడు కాబట్టి. మెస్సయ్యగా రక్షకునిగా అంగీకరించలేదు, కానీ ఇంతకుముందు తర్వాత విశ్వసించటమే కాకుండా సంఘ పెద్దగా గొప్ప స్థాయికి చేరాడు. దేవుని సేవలో, యేసుప్రభు సేవలో చాలా ముందుకెళ్ళాడు. అయితే ఎప్పుడు కూడా తను యేసుప్రభు తమ్ముడు అని చెప్పుకోలేదు. అంత యోగ్యత లేదు తనకు అని అనుకొని దాసునిగానే చెప్పుకున్నాడు, బానిసగా చెప్పుకున్నాడు. 13వ వచనంలో ఆయన ఉద్దేశం కనపడతా ఉంది. తన క్రియలను కనపరచవలెను అని చదువుకున్నాం కదా. మన జ్ఞానము భూ సంబంధమైనది లేక పైనుండి వచ్చింది దిగి వచ్చిందా అని మనం మన చుట్టూ ఉన్న వారంతా మన క్రియల ద్వారా తెలుసుకోవాలని అతని ఉద్దేశం. బేసిక్గా జ్ఞానము, తెలివి, వివేచన అని మూడు భాగాలుగా ఉంటుంది. మూడు పదాలు ఉన్నాయి. ఇవి కూడా బైబిల్లో మనం చూడొచ్చు. బైబిల్లో జ్ఞానమునకు వివేచన లేక వివేకము, ఇది ఇవ్వబడిన డెఫినేషన్ చూస్తాం. జ్ఞానము, వివేచన, దీని గురించి బైబిల్ ఏం చెప్తుందో మనం ఒకసారి చూద్దాం. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వం విడుచుట ఏ వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను అని యోబు 28:28లో చెప్పబడింది. దుష్టత్వం విడుచుటయే వివేకము అని నరులకు చెప్పాడంట దేవుడు. జ్ఞానము వివేచన దేవుని యొద్ద నుండి వస్తుంది, కానీ తెలివి ఇహలోక సంబంధమైనదే ఉంది. ఇంకా యాకోబు కఠినమైన మాట కూడా వాడుతున్నాడు, దయ్యముల జ్ఞానము అంటున్నాడు. ఇహలోకపరమైన జ్ఞానం ఏదైనా కూడా దయ్యముల జ్ఞానము అని యాకోబు చెప్తున్నాడు. అంటే యాకోబు అంటే దేవుడే మనకి చెప్తున్నాడు. సొలొమోను సామెతలు 4:7లో జ్ఞానం సంపాదించుకున్నట్టే జ్ఞానమునకు ముఖ్య అంశము. సంపాదన అంతా ఇచ్చి బుద్ధి కానీ వివేచన సంపాదించుకోమంటున్నాడు. ఆ తర్వాత ఒక రోమన్ ఫిలాసఫరు సిసెరో అని ఆయన 1st century BCలో జ్ఞానం గురించి ఏం చెప్తున్నాడంటే the best gift of the gods అని అంటున్నాడు. అంతేకాకుండా ఇది mother of all good things అని కూడా అన్నాడు. ఈ రెండు విషయాలు జ్ఞానాన్ని చాలా ప్రశస్తమైనదిగా వర్ణించబడి ఉన్నాయి ఈ రెండు వచనాలలో. కానీ హెబ్రీయులు మాత్రమే జ్ఞానముకు స్పష్టమైన అర్థం చేసుకున్నారు, స్పష్టంగా వాళ్ళు అర్థం చేసుకున్నారు. వారు చెప్పిన మాట ఏంటంటే నిజమైన జ్ఞానము తెలివికి సంబంధించింది కాదు, కానీ నడవడితో వచ్చేది అన్నారు. జ్ఞానం గురించిన సత్యం తెలుసుకొని దాని ప్రకారం నడుచుకోని వాడు పరమ మూర్ఖుడు. యూదులకు నీతిపరులుగా జీవించుటే జ్ఞానమునకు బైబిల్ అంతట్లో అంటే నీతిపరులుగా జీవించడమే జ్ఞానము అని యూదులు అర్థం చేసుకున్నారు. మనం ఎలా అర్థం చేసుకుంటున్నాము? జ్ఞానము అంటే ఇహలోకపరమైన జ్ఞానం ఉంటే చాలు అని అనుకుంటున్నాం. సరిపోదండి. మనం దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానం పొందుకున్నప్పుడే మన నడవడి మారిపోతుంది. అప్పుడు ఇతరులు దేవుణ్ణి మహింపరుస్తారు మన ద్వారా, మన బిహేవియర్ ద్వారా. మనం దేవుని సారూప్యంలోనికి వస్తున్నాము అని వాళ్ళు అర్థం చేసుకోగలిగితే పైనుండి వచ్చే జ్ఞానం మాకు కూడా కావాలి అన్న ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. మనకు బైబిల్ అంతట్లో రెండు రకాల జ్ఞానం ఉన్నట్టుగా కనపడతా ఉంది. మనిషి జ్ఞానము, దేవుని జ్ఞానం. మనం ఎంచుకున్న వాక్యంలో దేవుని జ్ఞానం గురించే యాకోబు మాట్లాడుతున్నాడు. అందుకే 1:5లో మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉంటే అడగండి, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును అని చెప్పబడింది. యాకోబు ఏం ఉద్దేశిస్తున్నాడంటే మనకు దేవుని విషయాలు ఏమైనా అర్థం కాకపోతే జ్ఞానం ఇవ్వు దేవా అని దేవుణ్ణి అడిగితే తప్పనిసరిగా జ్ఞానం ఇస్తాడు. అయినా మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకు అన్నీ వివరిస్తాడు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడి స్వరం వినడం నేర్చుకోవాలి. అదే జ్ఞానమునకు మూలం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ దేవుడి మాటలు వింటూ ఆ ప్రకారం నడుచుకున్నట్టే జ్ఞానం.
ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని ఆయన మహిమ కొరకు క్రియారూపకంగా వాడుకోవాలి. పైనుండి వచ్చే జ్ఞానము పవిత్రమైనది అని అంటున్నాడు. ఫస్ట్ దీంట్లో మనం ఇప్పుడు చదువుకున్న వాక్యంలో 7 లక్షణాలు ఉన్నాయి. 7 లక్షణాలు కూడా మనము అర్థం చేసుకోవాలి. ఫస్ట్ది పవిత్రమైనది అంటున్నాడు. అది దేవుని నుండి వచ్చింది కాబట్టి పవిత్రమైనదిగానే ఉంటుంది. ఆ పవిత్రమైన జ్ఞానము మన యొద్దకు వచ్చినప్పుడు మనలో చాలా మార్పులు వస్తాయి. మన నడవడి, వ్యక్తిత్వము అంతా కూడా మారిపోతుంది. గుణలక్షణాలు మారిపోతాయి. ఇహలోక జ్ఞానంతో నిండి ఉన్నప్పటి లక్షణాలు తొలగిపోయి వాటి స్థానంలో యాకోబు చెప్పిన 7 లక్షణాలు నింపబడతాయి. మనం చదువుకున్న వాక్య భాగంలో 7 లక్షణాలు ఉన్నాయన్నాను కదా. అవన్నీ ఎప్పుడు వస్తాయంటే మనం ఇహలోక జ్ఞానం వదిలిపెట్టి దేవుని జ్ఞానమును పొందుకుంటే. మనకు అన్నీ తెలుసు అనుకుంటే ఏమీ రాదండి, మనకి ఏమీ తెలియదు. దేవుని జ్ఞానం అనుగ్రహిస్తేనే మనకు అన్నీ తెలుస్తాయి. 7 అనేది యూదులకు పరిపూర్ణతకు సూచించే నెంబర్. వీటినే ఇంద్రధనస్సులోని 7 రంగుల మిళితంగా చూడొచ్చు. ఇవన్నీ కలగలిపినప్పుడు ప్యూర్ వైట్ సన్లైట్ కనపడుతుంది. మనము లోకానికి వెలుగుగా ఉండాల్సిన వాళ్ళం కాబట్టి మనలో దేవుని వెలుగు నింపుతాడు. అది రిఫ్లెక్ట్ అవ్వాలి అందరికీ. మనము వెలుగ్గా ఉన్నప్పుడు చీకటి అనే పాపం అనే చీకటిలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలందరినీ కూడా దేవుని వెలుగులోకి నడిపించవచ్చు. అది మనం పవిత్రంగా ఉంటేనే మనలో నుంచి ఆ వెలుగు స్పష్టంగా కనపడుతుంది. ఫస్ట్ మనకు పవిత్రత ఉండాలి. పైనుండి వచ్చే జ్ఞానం రావాలంటే ఆయన మాటలు వినాలి, అనుసరించాలి. మత్తయి 7:24లో చెప్పినట్లు, ఈ నా మాటలు విని వాటిపై తన ఇల్లు కట్టుకొనినవాడు జ్ఞానవంతుడు అన్నాడు. అంతేకాక 7:14లో చెప్పినట్లు ఇరుకు మార్గంలో నడిచేవాడు ఆయనతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నవాడై ఉంటాడు. ఈ పైనుండి వచ్చే జ్ఞానం పవిత్రమైనది కాబట్టి మనం పరిశుద్ధులము అయిపోయినామని కాదు, కానీ హృదయ శుద్ధి గలవాడు ధన్యుడు, వాడు దేవుని చూచెదరు అని కొండ మీద ప్రసంగంలో దేవుడు అంటున్నాడు. హృదయ శుద్ధి కలిగిన వాడు దేవుణ్ణి చూస్తారు. పరిశుద్ధత లేకుంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళలేం. అందుకని హృదయ శుద్ధి కలవాడు ధన్యుడు, వాడు దేవుని చూచెదరు అని చెప్పి రాయబడింది. మనలను మనం శుద్ధీకరిస్తే, యేసుప్రభు రక్తంతో శుద్ధీకరించుకున్నప్పుడు, పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఈ పరిశుద్ధమైన జ్ఞానము మనం పొందుకోవచ్చు.
అప్పుడు ఈ లక్షణాలన్నీ మనలోకి వస్తాయి. అవన్నీ ఏంటో చూద్దాం. సమాధానకరమైనది. ఇక్కడ కూడా అష్టధన్యతల్లో ఒకటి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సమాధానపరచువారు ఒకరి జ్ఞాపకం చేస్తున్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు అని మత్తయి 5:9 రాయబడింది. జ్ఞానులు తమ స్వార్థ ప్రయోజనాల కొరకు గొడవలు ఎక్కువ చెయ్యరు. జ్ఞానులు తమ స్వార్థ ప్రయోజనాల కొరకు అల్లరి చెయ్యరు. దేవుడి ముందర అల్లరి చేయకూడదు మనం. దేవుడు అల్లరికి కర్త కాడు కాబట్టి మనం కూడా అలాగే ఉండాలి. తగ్గింపు స్వభావంతో సమాధానపరచడానికి తోడ్పడతారు. ఫిలిప్పీ పత్రికలో ఎక్కువ మాటలు చెప్పబడి ఉన్నాయి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 4 వరకు మనం చదువుకుంటే పౌలు అన్నీ కూడా అనుభవపూర్వకంగా చెప్తాడండి. దేవుని సన్నిధిలో నేర్చుకున్న విషయాలన్నీ కూడా మనకు నేర్పించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఇక్కడ 2వ అధ్యాయం 1 నుంచి 4 వరకు చదువుతున్నాను. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావం గలవారిగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణం చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తనకంటే తన సొంత కార్యములో చూసుకు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను అని పౌలు అంటున్నాడు. మనం ఎంతసేపు స్వప్రయోజనం గురించే మాట్లాడుతుంటాం. నాకు కావాలి, నాకు కావాలి. అలా కాకుండా దేవుని బిడ్డలమైన మనము ఇతరుల కోసం జీవించాలి. మన జీవితంలో ఫలం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలం ఎప్పుడు కూడా ఇతరుల కోసమే. మనం ఫలించడము సంఘం అభివృద్ధి కోసం. యాకోబు కొండ మీద ప్రసంగం ఎక్కువగా ఫాలో అవుతాడని చెప్పాను కదా. కొండ మీద ప్రసంగం అంటే మత్తయి 5, 6, 7లో కనపడుతుంది. ముఖ్యంగా 5వ అధ్యాయంలో అష్టధన్యతలు కనపడతాయి. వీటిని అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నాం, కానీ దీంట్లోనే దేవుడు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గం చూపించాడు అని నాకు అనిపిస్తుంది. అంటే ఆయన రాజ్యంలోకి మనమందరం ఎంటర్ అవ్వాలి అని ఆయన కోరిక. దానికోసం మనం ఎలా ఉండాలి అనేది దీంట్లో కనపడుతుంది. ఆత్మ విషయమే దీనులైన వారి ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. దుఃఖపడు వారి ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందెదరు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. నీతి నిమిత్తం హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఈ అష్టధన్యతలు బాగా అర్థం చేసుకోగలిగితే మన జీవితం బాగుపడుతుందండి. మనం ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి, తప్పనిసరిగా మనము చూసుకోవాలి. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో రెండవ మాట మృదువైనది. మనం దేవుని జ్ఞానం కలిగి ఉంటే మన నడవడి మృదువుగా ఉంటుంది, కఠినంగా ప్రవర్తించలేం. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు మృదు స్వభావం కలవారై ఉండాలి. మన మాటలు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి. ఎవరిని అఫెండ్ చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, కఠినంగా ఉండకూడదు. ఆ విధంగా మన మాటలు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మృదు స్వభావం కల వాళ్ళు ఎటువంటి అవమానాలు శ్రమలు ఎదురైనా ఎదుర్కొంటారు. సాత్వికులు ధన్యులు, భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని చెప్పాడు కదా దేవుడు. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని కూడా చెప్పాడు. 2 తిమోతి 2:2 ఇటువంటి వారు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను అని పౌలు తిమోతితో చెప్తూ ఉన్నాడు. మూడవది సులభంగా లోబడున్నది. మనము దేవుని జ్ఞానం కలిగి ఉంటే ఎవరైనా చెప్పినప్పుడు మొండిగా మాకు అన్నీ తెలుసులే అనుకోకుండా సులభంగా లోబడ్డం అంటే కఠినంగా ఉండం కాబట్టి సులభంగా లోబడతాం. డిసిప్లిన్ చేసినప్పుడు ఒప్పుకుంటారు. మీరు తప్పు చేస్తున్నారు అంటే అవును తప్పు చేస్తున్నామా అని మనం రియలైజ్ అయ్యి ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలి. దాన్ని ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు అని చెప్తున్నాడు కదా దేవుడు. మనం ఎప్పుడు కూడా మనం ఆత్మీయ స్థితిని గుర్తించాలి. మనం ఆత్మీయంగా ఏదన్నా వెనుకబడి ఉన్నాము అని ఎవరైనా మనకు చెప్తే తప్పనిసరిగా మనం విధేయత చూపించి మనం మారాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగవది కనికరం గల వారిగా ఉండాలి. కనికరం గలవారు ధన్యులు, వారి కనికరం పొందెదరు అని దేవుని వాక్యం చెప్తుంది. మంచి సమరయునిలాగా ఎదుటి వారి పట్ల కనికరం కలిగి ఉండాలి. లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుంచి 37 వరకు మనం చూస్తే మంచి సమరయుని కథ మనకు తెలుసు. ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి దారి పక్కన పడవేయబడి ఉంటే అటువైపుగా వచ్చిన పరిసయ్యుడు కానీ శాస్త్రి కానీ అతన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. కానీ అందరి యూదులచే ద్వేషించబడుతున్న ఒక సమరయుడు, అతను మాత్రము అక్కడ ఆగి అతనికి పరిచర్య చేసి కావలసినవన్నీ ప్రొవైడ్ చేసి ఒక పూటకుల్లో వాళ్ళ ఇంట్లో దారిలో పూటకూళ్ళ వాళ్ళ ఇల్లులు ఉంటాయి కదా, అక్కడ వదిలిపెట్టి అతన్ని సేద తీర్చమని, ఏమైనా అవసరానికి డబ్బులు కావాలంటే మళ్ళీ తను తిరిగి వచ్చేటప్పుడు ఇస్తానని అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ విధంగా చేయడము అంటే కనికరం చూపించడం. ఇప్పుడు ప్రస్తుతం మనము ఎంత భయంకరమైన పరిస్థితులు ఫేస్ చేస్తున్నాం. ముఖ్యంగా గత 2 వారాల నుంచి విజయవాడ వైపు బురదలో జీవిస్తున్నారు, నీళ్ళల్లో జీవిస్తున్నారు మనుషులు. మరి అటువంటి వారి పట్ల ఎవరు కనికరం చూపిస్తున్నారో గుర్తించారా? ఎక్కువ భాగం క్రైస్తవులు పోతున్నారు. వాళ్ళ సంఘాల నుంచి ఆహార వస్తువులు అవి తీసుకొని, నేను నిన్ననే ఒక పిక్చర్ చూస్తూ ఉంటే నాకు తెలిసిన ఒక పాస్టరు పెద్ద మూట మోసుకొని నడుస్తూ వెళ్తున్నాడు, నడుం వరకు నీళ్ళున్నాయి. ఆ విధంగా ట్రాక్టర్లలో కానీ లారీలలో అట్లా తీసుకొని పోతున్నారు డిఫరెంట్ సంఘాల నుంచి. అది దేవుని ప్రేమను చూపించడం. అవసరమున్న వాళ్ళని ఆదుకోవడంలో దేవుని ప్రేమను చూస్తాం. మనకు తగినట్లు, మనకు వీలైనంత, మనం పోలేకపోతే ధనం పంపించి అక్కడున్న వాళ్ళ ద్వారా చేపించాలి. ఆ విధంగా చేసినప్పుడే దేవుడు సంతోషపడతాడు. మన ప్రేమ ఇతరులకు, మనలో ఉన్న ప్రేమ దేవుని ప్రేమ. అప్పుడే ఇతరుల మీద కనికరం చూపిస్తాం. ఐదవది, మంచి ఫలం కలిగి ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని దేవుని వాక్యం చెప్తుంది కదా. మంచి ఫలము అంటే గలతీ పత్రికలో 5:22లో ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సమాధానం అన్నీ చూస్తాం కదా. ఆ 9 లక్షణాలు అక్కడ కనపడేటి అన్నీ మనలో కనపడతాయి, మనం పైనుండి వచ్చిన జ్ఞానం కలిగి ఉంటే. ఆరవది, పక్షపాతం లేనివారు. యాకోబు 2వ అధ్యాయంలో చక్కగా చెప్పబడింది, పక్షపాతం చూపించకూడదు, ధనికులని ఒక విధంగా, దరిద్రులని ఒక విధంగా వాళ్ళని ట్రీట్ చేయకూడదు, వాళ్ళని అందరినీ సమానమే, దేవుడి దృష్టిలో అందరూ సమానమే అని చెప్పి అందరికీ బోధించగలిగి ఉండాలి. మన బిహేవియర్ అలా ఉండాలి. మనం చేసి చూపిస్తేనే కదా ఇతరులకు చెప్పగలం. మనము పక్షపాతం లేకుండా అందరినీ సమానంగా చూసినప్పుడే ఇతరులకు చెప్పగలం. ఏడవది, వేషధారణ లేకుండా ఉండాలి. యేసయ్య అసహించుకునే ఒక గొప్ప లక్షణము వేషధారణ. ఒక గొప్ప లక్షణం కాదు, చెడ్డ లక్షణం. ఆయన అసహించుకుంటాడు. వేషలైనా క్షమిస్తాడు కానీ వేషధారులను క్షమించడు అని చెప్పబడింది. ఆయన కొండ మీద ప్రసంగంలో 4 సార్లు చెప్పాడు వేషధారణ గురించి. మత్తయి 23లో మొత్తం అయ్యో వేషధారులారా, అయ్యో వేషధారులారా అని శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళందరూ దేవుని బిడ్డలు అని చెప్పుకునేవాళ్ళు. మందిరంలో పనిచేసే మెయిన్ మనుషులు, దేవుని మహిమార్థం జీవించాల్సిన వాళ్ళు వేషధారణలతో జీవిస్తున్నారు. అది దేవుడు సహించలేకపోయాడు. అంతేకాకుండా బాప్తిస్మిచ్చి యోహాను, యేసుప్రభుని గురించి ప్రకటించడానికి వచ్చిన యోహాను అంతకుముందే వస్తాడు కదా, 6 నెలలు ముందు వస్తాడు యేసుప్రభువుకు ముందు, మార్గం సరళం చేయడానికి. ఆయన ప్రకటిస్తూ ఏం చెప్తున్నాడు? గొడ్డలి చెట్టు వేరున పెట్టబడి ఉంది, మీరు ఫలించకపోతే కొట్టివేయబడి నరకాగ్నిలో పడవేయబడుతుంది అని చెప్తున్నాడు. ఇది ఒక వార్నింగ్ మనకు. మనం అందరం కూడా ఆ పరిస్థితి రాకుండా మనల్ని మనము పరిరక్షించుకోవాలి. దానికి కావాల్సింది ఏంటంటే దేవుని జ్ఞానం. ఈ విధంగా ఈ బాగా అర్థం చేసుకుంటే జ్ఞానం ఎంత అవసరమో మనకు తెలుస్తుంది. జ్ఞానం దేవుడిచ్చే జ్ఞానం కావాలి. మనము ఇహలోకపరంగా ఏంటంటో అనుకుంటాం, కానీ జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానం మనకుంటేనే మనము చక్కగా ముందుకు సాగగలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని జ్ఞానంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. సామెతల గ్రంథం ముఖ్యంగా మొత్తం దేవుని యందలి జ్ఞానం గురించి చెప్తున్నాడు. జ్ఞానం ఎందుకు అవసరము అంటే ఇక్కడ ఈ గ్రంథం రాయటంలో ఉద్దేశం సామెతలు 1:4లో రాశాడు సొలొమోను రాజు. జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు అని అంటున్నాడు. అంతేకాకుండా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని కూడా చెప్తూ ఉన్నాడు. చాలా విషయాలు జ్ఞానం గురించి రాయబడి ఉన్నాయి ఈ సామెతల గ్రంథంలో. జ్ఞానము అంటే దేవుని ఆదేశాలు పాటించుట అన్నిటికంటే విలువైన ఆస్తి అన్నాడు. జ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటుంది, కానీ ధర ఎక్కువ, అంటే అది కష్టపడి సంపాదించుకోవాలి అని. మన ధనమంతా ఇచ్చైనా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని చెప్తాడు. తర్వాత జ్ఞానం మన సొంతం కాదు, దేవుని నుండి ఎవరైనా బోధిస్తే వస్తుంది, మనం లేకుంటే దేవుని జ్ఞానము మనం అడిగితే ఇస్తారు అని చెప్పి రాయబడి ఉంది. జ్ఞానము నీతి కలిసి ఉంటాయి. జ్ఞానం కలిగి ఉండటం మంచిది, మంచిగా ఉండుట జ్ఞానయుక్తమైనది. చెడ్డ మనుషులు వారి చెడు పనుల వల్ల చెడు పరిణామాలు ఎదుర్కొంటారు. జ్ఞానం వల్ల కలిగిన వారు చెడు చెయ్యరు. తెలివిలేని వారు మూర్ఖులు, సోమరులు, అజ్ఞానులు, గర్విష్ఠులు, వీళ్ళందరూ కూడా జ్ఞానం లేని వాళ్ళే. మరి ఇటువంటి వాళ్ళగా మనం ఉండకూడదని ప్రభు నామంన మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. మనకు పైనుండి వచ్చే జ్ఞానం, దేవుని జ్ఞానం కావాలి. ఈ లోకంలో మనం ఎంత సంపాదించుకున్నా ఏం ప్రయోజనం లేదు. మూర్ఖులైతే ఒకవేళ కోటి రూపాయలు సంపాదించుకున్నా నిలబెట్టుకోలేరు. అదే జ్ఞానులైతే ఆ కోటి రూపాయలు సరైన విధంగా పరిచర్యకు వాడడము, దేవుని రాజ్యం కట్టడానికి వాడడంలో తమ జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానంతో పనిచేస్తే తప్పనిసరిగా ఫలితం పొందుకుంటారు.
పరలోకంలో కిరీటాలు పొందుకుంటారు. కాబట్టి జ్ఞానం తప్పనిసరిగా అవసరము అనే విషయం మనం గుర్తించి ముందుకు సాగాలని ప్రభు నామంన మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, పైనుండి వచ్చే జ్ఞానం గురించి ఎంతో వివరంగా మీరు మాకు చెప్పిన విషయాలన్నీ మా మనసులో స్థిరపరచుకొని మా జీవితాల్లో అన్వయించుకునే దానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. We need your wisdom, Lord. మీ జ్ఞానం మాకు అవసరం తండ్రి. మీరే మాకు సహాయం చేసి కావలసినంత జ్ఞానం అనుగ్రహించి తండ్రి, మీ బిడ్డలుగా మీ నామ మహిమార్థం జీవించేటట్టుగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.